తస్మై శ్రీగురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం త్వత్పదం దర్శితం येన తస్మై శ్రీగురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మశ్రీగురుపర్యంతాం వందే గురుపరంపరాం. వక్రతుండ మహాకాయ కోటిసూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం నమః శివాయ. జై గురుదేవ్. సో నిన్న ఏం జరిగిందో దాన్ని రీక్యాప్ చూసాం. ఒకటి ఇచ్ఛాశక్తి ఉమాకుమారి, అదొక సూత్రం చూసాం నిన్న. తర్వాత దృశ్యం శరీరం, శరీరాన్ని దృశ్యంగా చూడడం, దానికి ఒక ఒక ప్రక్రియ కూడా చేశాం నిన్న, అదొకటి చేశాము. దృశ్యం శరీరం అంటే ఈ శరీరాన్ని బయట అంతా దృశ్యమే, శరీరము దృశ్యమే, శ్వాస దృశ్యం. అలా మనల్ని మనం లోపలికి తీసుకుంటూ వెళ్తూ వెళ్తూ ఒక అన్ని దృశ్యమైతే ఎవరో దీన్ని ఒకరిని చూస్తున్నారు కదా, అదే ద్రష్ట. లోపల ఒక చైతన్య స్వరూపం ఆత్మం, అది లోపల అదే మనం. ఈ శరీరం మారిపోతుంది, మనసు మారిపోతుంది, అంతా మారిపోతుంది. ఆ లోపల ఉన్న చైతన్యం మాత్రం మామిడి పండు లోపల టెంక ఎలా ఉందో అలా మన లోపల, మన శరీరం లోపల అది ఉంది. ఇంకా దీనికన్నా ఇంకా ఎటువంటి ఎగ్జాంపుల్ నాకు రాలేదు. ఓం నమః శివాయ. మన తెలుగు వాళ్ళకి మామిడి పండు అంటే చాలా ఇష్టము. ఓకే, సో ఆ మామిడి పండు మధ్యలో టెంక ఎలా ఉందో ఈ శరీరం మధ్యన కేంద్రంలో ఆత్మ, ఆ ఒక చైతన్య స్వరూపం ఉందన్నమాట. ఓకే, సో అలాగా అక్ అలా ఆ కేంద్రముకు వెళ్ళడమే ధ్యానము, అది దృశ్య స్వరూపం, దృశ్య శరీరం, అది చూసాం. తర్వాత హృదయే చిత్త సంఘట్ట దృశ్య స్వాపదర్శనం. ఓకే, మనస్సును తీసుకెళ్లి హృదయంలో నిలుపుకున్నప్పుడు అప్పుడు అన్నిట్లోనూ స్వకీయ మనది అనే భావన కలుగుతుంది, వేరే అనేది కలగదు. నిర్జీవమైన వస్తువుల్లో కూడా జీవాన్ని చూడడం ప్రారంభిస్తాము. చంద్రునిలో కూడా చ చందమామ అని పిలుస్తాము, నది ఒకటి పారుతుంటే దాన్ని తల్లి అని పిలుస్తాము, ఆవు పోతే ఆవును తల్లి అని పిలుస్తాము, అన్నిట్లోనూ. అందుకే హృదయ చిత్త సంఘట్ట దృశ్య స్వాపదర్శనం. నెక్స్ట్ వచ్చి శుద్ధ తత్వ సంధానాత్వ అపశుశక్తి, పశుశక్తి అపశుశక్తి, animalistic energy and non అమా నాన్ అనిమలిస్టిక్. అమ అనిమలిస్టిక్ ఎనర్జీ అంటే ఏమిటి? అందరినీ తొక్కేయడము, ఆక్రమణ చేయడము, ఇదన్నీ క్రూరంగా బిహేవ్ చేయడము, ఇవన్నీ. ఒక్కసారి మన అధ్యాత్మ పథములో ధ్యానము చేయడం అనుభవించిన వెంటనే, గురువు దగ్గరికి వచ్చిన వెంటనే పశుశక్తులన్నీ తగ్గిపోతూ వస్తాయి.
ఆక్రమణం చేయడము లేకపోతే అప్పుడు we start ధ్యానం చేస్తూ చేస్తూ మనలో స్కిల్స్ బయట వస్తాయి. ఎటువంటి పరిస్థితిలో ఎమోషనల్గా బిహేవ్ చేసేదాన్ని వదిలేసి స్కిల్ఫుల్గా పనిచేయడం మొదలెడతాం మనం. ఒక కుశలతతో పనిచేయడం మొదలెడతాం. అది మనకు ఈ రెండు చెప్తున్నారు గురుగారు, పశుశక్తులు, అపశు శక్తులు. ఇది అపశు అపశు శక్తి అంటే శక్తులు అంటే ఏమిటి? ప్రేమతో పనిచేయడము, కుశలతతో పనిచే పనిచేయడము, అందరితో స్నేహంతో పనిచేయడం, ఇది అపశు శక్తులు. ఇవన్నీ మనం చూసామన్నమాట నిన్న. సో ఈరోజు ముందుకెళ్దాం. ఈరోజు ఓం నమః శివాయ. ఒక్క నిమిషం. ఇప్పుడు మన మనస్సు దీన్ని గమనిస్తూ ఉంటే మనకి తెలిసేది ఒక విషయం. ఈ మనస్సు మంత్రము లాంటిది, మనస్సులో జరిగేటువంటిది. ఏదైనా ఒక విషయాన్ని పట్టుకుంటే మళ్ళీ మళ్ళీ మంత్రంలాగా దాన్నే తిప్పుకుంటూ ఉంటాం లోపల, అంత ఈజీగా వదలదు అది. ఓకే, ఎలా కంటి లోపల ఒక ఇసుక ఒక కణం పడిపోతే ఎలా ఉంటుందో పరిస్థితి, అలా మనసులో ఒక ఏదన్నా ఒక ఎవరైనా ఏమన్నా అన్నారనుకోండి, దాన్నే మంత్రంలాగా చేసుకుని తిప్పుతూ ఉంటాం మనం. ఎవరన్నా మంచి పది మంచి మాటలు చెప్తారు, దాన్ని వదిలేస్తాం మనం. ఒక్క నెగటివ్ ఏదన్నా చెప్పారనుకోండి, దాన్నే మంత్రంలాగా చేసుకుంటూ మనసులో దాన్నే తిప్పుకుంటూ ఉంటాము. ఇలా తిప్పుకుంటూ ఉంటే ఎక్కడ ఆనందం ఎక్కడ వస్తుంది? సో మనసు ప్రకృతి మనం హ్యాపీనెస్ ప్రోగ్రాంలో చూసాం. మనస్సు దేన్ని పట్టుకుంటుంది? నెగటివే పట్టుకుంటుంది. ఆ నెగటివే పట్టుకుని దాన్ని తిప్పుతూ ఉంటుంది. ఇదే మంత్రం అయిపోతుంది. మంత్రం అంటే ఏమిటి? ఏదైనా ఒకదాన్ని మళ్ళీ మళ్ళీ జపిస్తూ ఉండడమే మంత్రం. అందుకే ఇప్పుడు చిత్తం మంత్ర, మనస్సే మంత్రం. ఏదన్నా మంత్ర మంత్రం అంటే జపం ఒకటే కాదు. ఎవరైనా ఏదన్నా అన్నారనుకోండి, దాన్నే మళ్ళీ మళ్ళీ జపంలాగా స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఏదైనా టెంపుల్కి వెళ్ళారనుకోండి, టెంపుల్కి వెళ్తే అక్కడ పూజ చేసేవాళ్ళని చూస్తే వాళ్ళ మొహం కూడా అలాగే ఉంటుంది. అమ్మవారి టెంపుల్లో పూజ చేసేవాళ్ళు చూడండి, ఆ మొహంలో ఏదో అమ్మవారి ఒక ఆ వైబ్రేషన్, ఆ మంత్రం మళ్ళీ మళ్ళీ జపం చేసి చేసి ఈ శ్రీ విద్యోపాసకులు అంటూ ఉంటారు, వాళ్ళంతా ఉంటారు, శ్రీచక్రోపాసకులు చేసేవాళ్ళు అమ్మవారు, వాళ్ళ మొహంలో కూడా అలాగే. లేకపోతే ఏదైనా విష్ణు ఆలయంకి వెళ్ళండి, ఆ విష్ణు మంత్రాలు జపించి జపించి ఆ మొహం కూడా అలాగే. ఆంజనేయ స్వామి పూజ చేసేవాళ్ళని చూడండి, ఆంజనేయుడిలాగే కనబడతాడు. ఇదేమిటి? చిత్తం, ఆ మనస్సులో మంత్రము మళ్ళీ మళ్ళీ వచ్చిపోయి, ఇదొకటే మంత్రం కాదు. ఒక్కొక్కసారి కోపం వస్తుంది, కోపాన్నే మంత్రంగా చేసుకున్నారు కొంతమంది. అప్పుడు మనస్సు, ఆ మొహం కూడా ఇలా వ్యగ్రంగా ఉంటుంది. ఇంకొకరికి మోసం చేయాలి అని ఒక బుద్ధి కలుగుతుంది చూడండి, అది కూడా మంత్రంగా ఉంటుంది. వాళ్ళ మొహం చూస్తేనే తెలిసిపోతుందని చెప్తున్నారు గురుగారు. ఓకే, కొంతమంది డిప్రెషన్నే మంత్రంగా చేసుకున్నారు. ఎందుకంటే మళ్ళీ అదే పనికిరాందే తిప్పుకుంటూ తిప్పుకుంటూ మనస్సు చాలా లోతైన అంటే ఒక కిందికి పడిపోతుంది అనమాట. అందుకే ఒక కథ చెప్తున్నారు గురువుగారు, ఒక ముల్లా నస్రుద్దీన్ ఒక కథ.
అతని భార్య కాఫీ ఇచ్చింది. కాఫీ ఇస్తే చాలా ఎక్కువ ఇచ్చింది అంటే అని గుణ గుణగడం మొదలెట్టాడు. సరే, ఎక్కువ ఇస్తే గొణుగుతాడు కదా అని తక్కువ ఇచ్చింది. తక్కువ ఎందుకు ఇచ్చావని గొణుగుతున్నాడు. మళ్ళీ పంచదార ఎక్కువ వేసావా వేసావని గొణుగుతున్నాడు. తక్కువ వేస్తే దానికి కూడా గొణుగుతున్నాడు. ఎక్కువ వర్షం వస్తుందని దానికి కూడా గొణుగుతున్నాడు. వర్షం రాకపోతే దానికే గొణుగుతున్నాడు. ఎక్కువ పంట పండితే ఎందుకు ఎక్కువ పంట పడి పండింది అని గుణ ఏది అంటే గొణగటం అనేది లోపల ఏమి దాన్ని ఒక మంత్రంలాగా చేసుకున్నాడు. సో దాన్ని మంత్రంలాగా చేసుకు అందుకే గురుగారు ఏం చెప్తారంటే ఇక్కడ నెక్స్ట్ సూత్రం చెప్తున్నారు, ఆనందంగా ఉండడాన్ని అభ్యాసంగా చేసుకో. ఆనందమయోభ్యాస. ఏ పరిస్థితిలో అయినా ఆనందంగా ఉండడాన్ని అభ్యాసం, ప్రసన్నంగా ఉండడాన్ని అభ్యాసం చేసుకో. ఇది ఎవరు చేయరు, మనమే చేసుకోవాలి ఎఫర్ట్ పెట్టి. ఏ పరిస్థితి ఎటువంటి పరిస్థితుల్లో అయినా మన. అందుకే గురుగారు రెండు విధాలు చెప్తాడు. బుద్ధిమంతుడు అయిన వాడు ఏం చేస్తాడు, పనికిరాని ఈ చిన్న చిన్న విషయాల్లో ఇరుక్కున్నవాడు ఏం చేస్తాడు? కావ్యములో ఉంటాడు, శాస్త్రము అధ్యయనం చేస్తాడు, కావ్య శాస్త్ర వినోదే, అందరి అందరినీ నవ్విస్తూ నవ్వించుకుంటూ వాడు. ఈ వేరే వాడు ఏం చేస్తాడంటే అన్నింటిలోనూ కుతర్కం చూస్తూ ఇంకొకరి కాళ్ళు లాగుతూ, అర్థమవుతుంది కదా, ఇంకొకరి గురించి కామెంట్ చేస్తూ గాసిప్ చేసుకుంటూ బతుకుతాడు. ఇట్లా రెండు రకాల వాళ్ళు ఉన్నారు అని చెప్తున్నారు గురుగారు. అందుకే చూడండి, ఇది ఆనందంగా ఉండడము అభ్యాసం చేసుకోవడము, ఇది చాలా కావాలి. మన మనస్సుని ప్రసన్నంగా పెట్టుకోవడం ఒక అభ్యాసం, అదే మంత్రంగా చేసుకోవాలి. మననాత్ త్రాయతే ఇది మంత్ర. మంత్రం అంటే ఏమిటి? మళ్ళీ మళ్ళీ ఒకే శబ్దాన్ని ఒకే వాక్యాన్ని మళ్ళీ మళ్ళీ తీసుకోవడం ఉంది చూడండి, దీన్ని మంత్ర. ఏది మనస్సుని మళ్ళీ మళ్ళీ తీసుకొస్తామో దానికి మంత్రం. ఇక్కడ ఏం చెప్తున్నారు? మనస్సు వేరే మంత్రం వేరే కాకూడదు, మనస్సే మంత్రమయమైపోవాలి. అర్థమవుతుంది కదా? మనస్సు వేరే మంత్రం వేరే కాకూడదు, మనస్సే మంత్రమయమైపోవాలి. అలాగా మంత్ర జపం చేయాలి మనసులో. కొంతమంది చూస్తాం, ఓం నమ శివ ఓం నమ శివ ఓం నమ శివ, దుకాణం తలుపులు తీసారా, ఓం నమ శివ ఓం నమ శివ, కుక్కర్ పెట్టాను పొయ్యి మీద ఏమైంది, ఓం నమ శివ ఓం నమ శివ, పిల్లలు వచ్చారా, అర్థమవుతుంది కదా. ఇలా ఒక ఐదు ఆరు సార్లు ఓం నమ శివ చెప్పడం, మధ్యలో మళ్ళీ ప్రపంచంలోకి రావడం, లోపలికి వెళ్ళడం, బయట రావడం, ఇలా చేస్తే అది మంత్రం కాదు. ఒకవైపు మనస్సులో ఆలోచనలు పరిగెడుతూ ఉంటాయి, ఇంకొక వైపు మంత్రం కూడా పోతుంటుంది. ఇది మంత్రము కాదు, మనస్సే మంత్రమయమైపోవాలి. అందుకే చిత్తం మంత్ర. ఓకే, అప్పుడు మన మనస్సు చింతల నుంచి బయట, మనం చింతిస్తున్నాము, ఆ చింతిని ఆలోచనల నుంచి బయటపడతాము. లేకపోతే ఏమవుతుంది, ఎంత జపం చేసినా ఎఫెక్ట్ ఉండదు. ఎందుకు? మంత్రంలో ఒక శక్తి ఉంది. అర్థం వింటున్నారు కదా, రియల్ విత్ మీ? మంత్రంలో ఒక శక్తి ఉంది, ఒక వీర్యం ఉంది, ఒక తేజస్సు ఉంది మనస్సులో, మంత్రము లోపల. అది మనకు ట్రాన్స్ఫర్ కావాలంటే మనస్సే మంత్రమయమైపోవాలి.
మనస్సే మంత్రం అయిపోవాలి. అందుకే మీరు చూడండి, సత్సంగంలో కూర్చున్నప్పుడు పాడినప్పుడు you are elevated, మనస్సు ఒక ఉన్నతమైన స్థితికి వస్తుంది. ఎందుకు? సత్సంగంలో పెద్ద క్లిష్టమైన పదాలతో మనం భజనలు ఉండదు. శివుడి పేరు వెనక ముందర అదే అదే తిప్పి తిప్పి చెప్తుంటాం, గోవిందుడి పేరు వెనక ముందర అదే తిప్పి తిప్పి చెప్తుంటాం. ఎందుకంటే ఆ వైబ్రేషన్ మన పైన పనిచేస్తుంటుంది. అప్పుడు అదేమవుతుందంటే మనస్సు నిండా ఏదో ఆనందం నిండిపోతుంది. అదే స్వాత్మానంద ప్రకాశ వపుషే, the very purpose of you know Shivasutra ధ్యేయము అది జరిగిపోతుంది అక్కడ. అందుకే చిత్తం మంత్ర, ఇది ఒక ప్రయోగం చేసి చూసుకోండి. ఎందుకు గురుగారు చెప్తున్నారంటే, ప్రతిసారి మనం ఆలోచించినప్పుడు పనికిరాని ఆలోచనలు మన శరీరం నుంచి ఎన్నో వెయ్యి కిలోవాట్ల ఒక శక్తి బయట వెళ్ళిపోతుంది. మనస్సు తక్కువగా అంచనా వేయకండి, మనస్సుకు ఉండేటువంటి శక్తిని. అర్థమవుతుంది కదా? ఎంత విద్యుత్ తరంగాల మాదిరి అది, it's like electric vibrations మన లోపల ఉండేది. సో అందుకే ఎంత మన పనికిరాని ఆలోచిస్తాం, అప్పుడు ఏమవుతుందంటే మనలో ఉన్న శక్తి అంతా కోల్పోతాం. కోల్పోయి ఫుల్గా ఇలా ఏ నిశ్చేష్టితులై కూర్చుని వస్తాం మనం. చూడండి ఒక్కొక్కసారి. అందుకే గురుగారు చెప్తారు, నెగటివ్ ఎనర్జీ, నెగటివ్గా ఆలోచిస్తూ ఉంటే we are losing our energy. ఎంత సాధన, కొంతమంది రెండు గంటలు మూడు గంటల సేపు ధ్యానం చేస్తారు, సాధన చేస్తారు. అదంతా ఎక్కడ వ్యయం చేసి వేయిస్తారంటే ఏదైనా సేవ కోసం వేయించరు. దాన్ని ఏం చేస్తామంటే ఈ పనికిరాని ఆలోచనలో పెట్టి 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 మనలో ఉన్న శక్తి అంతా బయట వెళ్ళిపోతుంది. ఓకే, తర్వాత రెండు రకాల మంత్రాలు మనం మళ్ళీ మళ్ళీ తీసుకుంటాం. సార్ మాకెవరు ఉపదేశం చేయలేదే, ఇదేం కొత్తగా చెప్తున్నారు శాస్త్రి గారు అంటే, అవును, రెండు రకాల మంత్రాలు మనం మళ్ళీ మళ్ళీ తీసుకుంటాం మనసులో. ఒకటి ఆర్ద్రము, ఇంకొకటి రౌద్రము. గురుగారు చెప్తారు ఆర్ద్రం అంటే ఏమిటి? దుఃఖం అనే మంత్రాన్ని మళ్ళీ మళ్ళీ జపిస్తూ ఉన్నాము. ఏదో దుఃఖం వచ్చింది, ఆ దుఃఖాన్నే మళ్ళీ అరిగిపోయిన క్యాసెట్ లాగా మళ్ళీ మళ్ళీ మళ్ళీ. ఇంతకుముందు గ్రామఫోన్ ఉండేది తెలుసా, ఆ పిన్ను స్ట్రక్ అయిపోతే, ఇప్పుడు చాలామంది ఈ జనరేషన్ వాళ్ళు గ్రామఫోన్ చూసున్నారో లేదో తెలియదు. ఆ గ్రామఫోన్లో పిన్ను స్ట్రక్ అయిపోతే ఆ పాట అదే వస్తూ ఉంటుంది. అర్థమవుతుంది కదా. అలాగే ఆర్ద్రము, దుఃఖం అనే ఒక వాక్యం మనసులో ఇరుక్కుంటే దాంట్లోనే తిరుగుతుంది. ఇంకోటి రౌద్రము, కోపము. కోపం కూడా ఒక మంత్రంలాగా చేసుకుని అది మనసులో తిరుగు, చిత్తమంతా దుఃఖంతో నిండిపోతుంది, లేకపోతే కోపంతో నిండిపోతుంది. అందుకే గురుగారు ఏం చెప్తున్నారంటే దీని నుంచి ఎరుకతో దీని నుంచి బయట రండి. ఓకే, మంత్రాన్ని ఎలా ఉపయోగించాలంటే చిత్తమే మంత్రం. ఓం నమః శివాయ జపం చేస్తే నూటికి నూరు శాతం. అందుకే మంత్రానికి ముందు ధ్యానము చేయాలి, మంత్రము తర్వాత ధ్యానం చేయాలి. చక్రముల్లో కూడా మంత్రజపం చేస్తూ ఉంటే మూలాధారం నుంచి శక్తి అలా పైకొచ్చి ఆజ్ఞాచక్రంలో నిలిచిపోతుంది. జపం చేస్తూ ఉంటే అక్కడొచ్చి ఆగుతుంది. అక్కడి నుంచి ముందుకు సహస్రారంలోకి వెళ్ళాలి ఆ శక్తి అంటే ధ్యానం చేయాలి.
లేకపోతే అందుకే ఎక్కువ జపం చేసేవాళ్ళు కోపం ఎక్కువ. ఎందుకంటే ఆ శక్తి వచ్చి ఆజ్ఞాచక్రంలో ఆగిపోయింది. ఆ శక్తిని మళ్ళీ తీసుకెళ్ళి మనం సా ధ్యానం చేసినప్పుడే అది వెళ్ళి ఆనందంలో కలుస్తుంది. లేకపోతే ఇక్కడ ఏమంటే ఎరుక మరియు కోపము. సో అది ఓకే, ఈ సూత్రం చెప్పింది. నెక్స్ట్ సూత్రం వచ్చి ప్రయత్న సాధక. సాధకుడు ఎలా అవుతాడు? ప్రయత్నిస్తేనే సాధకుడు అవుతాడు. ప్రయత్నించాలి మనం. ఇది నూటికి నూరు శాతం పట్టుకోవాలి గట్టిగా అని చెప్తారు గురువుగారు. మన మనస్సు ఎప్పుడూ ప్రయత్నించాలని, అంతా ఈజీగా రావాలని కోరుకుంటుంది మన మనస్సు. చాలా వరకు సోమరిపో మనకు సోమరిపోతులు అయిపోతాం. ఎవరు ప్రాణాయామం నేర్చుకున్న వాళ్ళు కాదు, నేర్పించే వాళ్ళే సోమరిపోతులు అయిపోతారు ఒక్కొక్కసారి. ఓకే, సో ప్రాణాయామం నేర్చుకునేది అయిపోయింది, ఆలస్యం వచ్చే మనలో బద్ధకం వచ్చేసింది. గురుగారు అదే చెప్తున్నారు, ఒక్కొక్కసారి నేర్చుకున్న వాళ్ళే చెయ్యరు. యోగా అందరికీ నేర్పిస్తాము, మనం చెయ్యము, అలా కాకూడదు. ఓకే, అందుకే ప్రయత్న సాధక. చాలామంది వస్తారు, గురుగారు ధ్యానం ఎంతసేపు చేయాలి, ఒక పూట చేస్తే చాలదా, రెండు పూటలు చేయాలా, ఇలా క్వశ్చన్స్ ఉంటాయి. తర్వాత కోర్సుకి రండి అంటే ఎన్ని రోజులు, నాలుగు రోజుల, ఒక రోజులో నేర్పించరా, ఇలా క్వశ్చన్స్ మనము అడిగి ఉంటాం. ఇవన్నీ కోర్సుకు వచ్చే ముందు ఒక ఒక గంట సేపులో కదా, ఇరవై నిమిషాల్లో నేర్పించరా. తర్వాత ఎవరో మా అత్తగారు వస్తారండి ట్రైన్కి, వెళ్ళి తీసుకురావాలి, నాకు అంత టైం లేదు. టైం ఎవరికి లేదండి, ఎవరికి టైం, అందరికీ ఇరవై నాలుగు గంటలే. ఎవరికి టైం ఉంది? ఒక బ్యాంకులో మేనేజర్కి ఇరవై నాలుగు గంటలే, అదే బ్యాంకులో పనిచేసేటువంటి ఒక ప్యూన్ ఉంటాడు కదా, ఆయన కూడా ఇరవై నాలుగు గంటలే. పొద్దు నుంచి సాయంత్రం వరకు నాకు చాలా పనండి, ఇంటికి వచ్చి అలసిపోతాను, పై పడుకుని నిద్రపోతాను. ప్రైమ్ మినిస్టర్ నుంచి ప్యూన్ వరకు ఇరవై నాలుగు గంటలే సమయం ఉంటుంది. అయితే గురుగారు ఏం చెప్తున్నారు అంటే, అలా చెప్పడం వాళ్ళు ఊరికే ఎక్స్క్యూజ్ చేస్తున్నారు, వాళ్ళు ఇది చేయడానికి వాళ్ళకి ఇష్ట ఇంట్రెస్ట్ లేదు. ఓకే, వాళ్ళు సోమరిపోతూ ఆ బద్ధకాన్ని మూసిపెట్టుకోవడానికి నా దగ్గర టైం లేదు అని చెప్తున్నారు. ఎప్పుడు ఆలస్యము నుంచి బద్ధకము నుంచి దూరం అవుతామో అప్పుడు ఆనందం మన దగ్గరికి వస్తుంది. ఎంత ఆలస్యం, ఎంత బద్ధకం ఉందంటే మనకు, మనము ఇల్లు కట్టించుకున్నప్పుడు అక్కడ ఎలక్ట్రీషియన్కి చెప్తాం, నా బెడ్ పక్కనే స్విచ్లు, చేతికి అందేట్టు ఫ్యాన్ స్విచ్, లైట్ స్విచ్ అంత. ఇప్పుడు ఇంకా రిమోట్ కూడా పెట్టేయాలి దాంట్లోనే. ఇప్పుడు చాలామంది స్విచ్లు కూడా టచ్ చేయరు, రిమోట్లోనే అన్నీ. లేకపోతే ఇప్పుడు ఏదో మొబైల్లో ఒక యాప్ వచ్చింది, ఇంట్లోకి ఎంటర్ అవుతే లైట్లు, ఇంట్లో బయట వస్తూనే లైట్లన్నీ ఆఫ్ అయిపోతాయి, ఇలాంటివన్నీ. అందుకే గురుగారు టీ అక్కడే బెడ్ మీద టీ కూర్చుని టీ తాగాలి. ఓకే, అందుకే గురుగారు ఏం చెప్తున్నారంటే, ఎంత సౌకర్యం ఎక్కువయిందో అంత అనారోగ్యాలు ఎక్కువైపోయాయి.
సౌకర్యం ఎక్కువైనంత, సుఖం ఎక్కువైపోయినంత, అంత బాగా పనిచేసేవాడే బాగా నిద్రపోతాడు లోతుగా. ఏం పని చేయని వాడు అలా ఎంత లక్ష రూపాయలు పెట్టి బెడ్ వేసుకున్నా కూడా దాని మీద పొరలు దొరలుతూ ఉండాలి అంతే. ఓం నమ శివాయ. సో అందుకే ఏదన్నా ప్రయత్నము చేస్తే నూటికి నూరు శాతం చెయ్యి, కొద్ది కొద్దిగా చేయకు. ఓకే, సో జీవితం అంతా బెడ్ పైన పడి పడి దొరలేదు, ఉండే ఉంది సాధన. అందుకే ప్రయత్నిస్తేనే సాధకుడు అవుతాడు. అయితే ఎక్కడి వరకు ప్రయత్నం? ఆసనాలు చేయడానికి ప్రయత్నించాలి, ప్రాణాయామం చేయడానికి ప్రయత్నించాలి, ధ్యానానికి ప్రయత్నం అవసరం లేదు. సో ప్రయత్న సాధక. నెక్స్ట్ వచ్చే సూత్రము చాలా అద్భుతమైన సూత్రం, గురువే ఉపాయ, గురురుపాయ. చాలామంది గురుగారి దగ్గరికి వచ్చి, గురుగారు ఏదైనా ఉపాయం చెప్పండి, మా జీవితం ఇలా అయిపోయింది, ఏదైనా ఉపాయం చెప్పండి అని. గురుగారు చెప్తారే, గురువురే గురువే ఉపాయం రా, గురువు దగ్గరకు వచ్చి ఉపాయం అడుగుతున్నావు నువ్వు, గురువే ఉపాయము. ఎన్నోసార్లు మన మనస్సు చాలా ఒత్తిడికి లోనైన మనస్సు వచ్చి ఆ సత్సంగంలో కూర్చున్నప్పుడు ఒక రకమైన చైతన్యం మన లోపల నుంచి వస్తుంది, ఒక శక్తి కలుగుతుంది, మనసులో ఒక ఉత్సాహం కలుగుతుంది. ఇది ఇది ఎక్కడ అంటే గురువు ఒక లక్షణం. ఆయన పాదాల దగ్గర వచ్చి కూర్చున్నప్పుడు ఇవన్నీ మన లోపల కలుగుతుంది. అర్థమవుతుంది కదా? ఇది బై ఆటోమేటిక్గా అయిపోతుంది ఇవన్నీ. ఆయన దగ్గర వచ్చి ఇవన్నీ మనకు చాలాసార్లు మనం అడుగు గురువుగారిని అడుగుతాం, నాకు ఉత్సాహం కావాలి, లేకపోతే ఎనర్జీ కావాలి, మనలో శక్తి కావాలి, ఇవన్నీ అడగని అవసరం లేదు. ఆయన దగ్గర వచ్చి కూర్చుంటే చాలు, గురుగారి దగ్గర ఆ గురు భక్తి ఒకటి ఉంటే చాలు. ఉంటున్నారా? Real with me? Yeah. కర్ణాటకలో ఒక పెద్ద గురువుగారు ఉండేవారు, వ్యాసరాజులు. ఆయనకు ఒక శిష్యుడు, ఆయన పేరు కనకదాసు. కనకదాసు ఒక సామంతరాజు. అతను యుద్ధంలో ఓడిపోయి అతనికి పరమాత్ముడు సాక్షాత్కారం అయిపోయి ఆ గురువు దగ్గర వచ్చి ఆశ్రయిస్తాడు. వచ్చి ఆశ్రయించి, స్వామి నాకు ఏదైనా మంత్రాన్ని ఉపదేశించండి అని చెప్తాడు. ఆయన ఏం చేస్తాడంటే కనకదాసుకి, అతను కనకదాసు బై క్యాస్ట్ ఈ గొల్లవాళ్ళు, ఆయన ఆయన ఏం చెప్తాడంటే, గొల్లవాడికి ఏం మంత్రమురా, మీకు ఆంబోతే మంత్రమురా అంటాడు ఆయన. అలా అనేస్తాడు. శిష్యుడికి ఎంత గురువాక్యపైన ఒక నమ్మకం అంటే అక్కడే రాయి మీద కూర్చుని ఆంబోతో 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 అని ఆ మంత్రం జపం స్టార్ట్ చేస్తాడు. రెండు రోజులు అవుతుంది, మూడు రోజులు అవుతుంది, వారం రోజులు అవుతుంది. కంటి ముందర యమధర్మరాజుదే ఆంబోతో వచ్చి నిలుచుకుంటుంది.
ఏం కావాలి నన్ను స్మరిస్తున్నావు అని అడుగుతుంది. అడిగితే ఈ ఆంబోతును తీసుకెళ్లి గురువు ముందర నిలబడతాడు ఆయన, వ్యాసరాజుల ముందర. వ్యాసరాజులకు తెలుసు, ఆయన చుట్టూ ఉండేవాళ్ళంతా ఈ శిష్యుణ్ణి దెప్పి పొడుస్తూ ఉంటారు. అందుకే వ్యాసరాజులకి ఈ శిష్యునికి ఉండేటువంటి భక్తిని చూపించాలి. అందుకోసం ఏం చేశారంటే ఆయన ఆంబోతు మంత్రాన్ని ఇతనికి ఉపదేశించాడు. ఆయన ఆంబోతు మంత్రాన్ని ఉపదేశించి మళ్ళీ ఆంబోతును తీసుకొస్తాడు. ఇతను తీసుకొచ్చి ఏం చేయాలి గురువుగారు, ఆంబోతు వచ్చింది అని చెప్తే అక్కడ వ్యాసరాజుల వారు పెద్ద చెరువు కట్టిస్తున్నాడు, వ్యాస సముద్రం అని. దానికి ఒక పెద్ద బండ అడ్డం ఉంది, కొండ. ఈ కొండను పక్కకు తొలగించి చెప్పు నాయన, దీన్ని పక్కకు తొలగించమని చెప్పు. ఆ ఆంబోతు తొలగించి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత కనకదాసులకి ఆయనకి మళ్ళీ అష్టాక్షరి ఉపదేశం ఇచ్చి, ఆయన పెద్ద హరిదాస్ ఆయన. సో మనం చూసే ఆయన ఆయన ఒక్కొక్క కీర్తన తీసుకుని పిహెచ్డీలు చేశారు. అంత రహస్యాలు ఉంది ఒక్కొక్క కీర్తనలో, అర్థమవుతుంది కదా. సో అది గురుభక్తి అంటే. గురువు ఏం చెప్తే అది ఓం నమః శివాయ చేయడమే. సో ఇది కథ కాదు, నిజంగా జరిగింది ఇది. హరిదాసుల పద్ధతి కర్ణాటకలో తీసుకుంటే కనకదాసులు అనేవారు ఒక హరిదాసు, పురంధరదాసుల తర్వాత కనకదాసులు. సో మనం ఎవరు దేవుణ్ణి చూడలేదు, అయితే కంటికి కనబడ ఎదురుగుండా మనం మనం ముందు ముందు నిలుచుకున్నవాడు ఎవరు? గురువే దేవుడు. ఆయన ఆయనతో ఒక సంబంధాన్ని ఏర్పరచుకోవడము. గురువు దగ్గర పోయి ఉపాయం అడిగేది కాదు, గురువే ఉపాయం. మన జీవితంలో గురువు వచ్చాడంటే ఆయనే ఉపాయం మనకు. ఒక్కొక్కసారి ఇంతకుముందు చూసిన సూత్రం ఉంది కదా, ప్రయత్న సాధక అని. ఎంత ప్రయత్నిస్తాం, నేను చేశాను నేను చేశాను అని అహంకారం వచ్చేస్తుంది. ఆ అహంకారం వస్తే మళ్ళీ ఓం నమః కిందికి పడిపోతాం. అది అది పోవాలంటే గురువు దగ్గర వెళ్ళి కూర్చుంటే ఆ అహంకారం అనేది జీరో అయిపోతుంది. ఎప్పుడో మనం అందరూ చేసుకున్న మంచి కర్మనకి కర్మకు ఈరోజు మన గురువు గారు దొరికారు. ఒక సాక్షా ఒక జ్ఞాని మన జీవితంలో వచ్చారు ఆయన. దీన్ని మనం ఉపయోగించుకోవాలి. చాలామంది తక్కువగా అది ఉపయోగించుకుంటారు. గురువే ఉపాయం మన జీవితంలో. ఇంకా గురువు మనతో ఉంటే ఇంక వేరే ఇంకేం లేదు. గురువు దగ్గర వచ్చి లౌకికమైన విషయాల్ని అడిగేది వద్దు. అది మన ప్రారంధం ఎలాగో జరుగుతుంది. పొద్దున ఉప్మా తినాలా, మధ్యాహ్నం భోజనం తినాలా, రాత్రి భోజనం ఏం చేయాలి, ఓకే, ఇవన్నీ మన ప్రారంధ ప్రకారం జరిగిపోతుంది. గురువు దగ్గర అడగాల్సిండేది ఆత్మజ్ఞానం గురించి అడగాలి మనం, ధ్యానం గురించి అడగాలి మనం. ఆయన దగ్గరికి వెళ్ళి మా అమ్మాయికి పెళ్లి కాలేదు, నా కొడుకు పని దొరకలేదు, దానికోసం కాదు గురువు ఉండేది మనకు. మనల్ని ఆత్మజ్ఞానం వైపు తీసుకెళ్ళడానికి గురువు గారు ఉండేది మనం. మనం ఏం చేస్తామంటే లౌకికమైన కోరికలు కోరి కోరి ఓం నమః శివాయ. మళ్ళీ నిజంగా గురువుగారిని మనం ఆయన ఒక శక్తిని ఉపయోగించుకోవాలంటే మనం కావాల్సిండేది ఆత్మజ్ఞానం వైపు తీసుకెళ్ళడానికి మనం అడగాలి ఆయన్ని. ఓకే, సో గురువు దగ్గరకు వచ్చిన తర్వాత ఆత్మనింద అనేది ఉండదు. గురువు దగ్గర రావడం అంటే ఊరికే రావడం కాదు.
మనస్సులో ఆయన కోసం ఒక స్థానం ఇచ్చి, ఆ ఒక విశ్వాసాన్ని ఆయన పైన ఉంచి, మాతో గురువుగారు ఉన్నారు, నన్ను చేపట్టి నడిపిస్తారు అనే నమ్మకంతో ముందుకు పోవాలి. ఇది మనం మనసులో. అందుకే గురువు ఉపాయ, ఇదొక సూత్రం. గురువే ఉపాయం మన జీవితంలో. సో నెక్స్ట్ సూత్రం వచ్చి శరీరం హవిహి. ఏం శరీరం? ప్రతిరోజు జీవితం అనే ఒక యజ్ఞం జరుగుతోంది. ప్రతిరోజు శరీరము ఆయుస్సు అయిపోతుంది. అగ్నిలో ఒకరోజు అయిపోతే అది అగ్నిలో నెయ్యి వేసినట్టే, వెనక్కి రాదు అది. ఏ రోజుకు ఆ రోజు శరీరం మన ఆయుస్సు అగ్ని జీవనం అనే ఒక అగ్నిలో ఆహుతి అయిపోతూ ఉంది ప్రతిరోజు. గురుగారు ఏం చెప్తారంటే, అందుకే నీ భూతకాలంలో ఎన్నో పనికిరానివి జరిగి ఉంటుంది, దానంతా సమర్పణ చేసి సమర్పణ చేసి ఈ రోజు రాత్రి సమర్పణ చేసి రేపు పొద్దునే మళ్ళీ తీసుకునేది కాదు. ఒకసారి ఒకసారి అగ్నిలోకి వేసిన తర్వాత బూడిద మిగులుతుంది. మనం ఏం చేస్తామంటే మళ్ళీ దాన్ని తీసుకొచ్చి బుర్రలో పెట్టుకుంటాం. అర్థమవుతుంది కదా? అందుకే గురుగారు చెప్తూ ఒక్కసారి సమర్పణ చేస్తే అయిపోయింది. అక్కడ సమర్పణ చేసిన తర్వాత మార్పు లోపల అర్థమవుతుంది కదా? అలా సమర్పణ. అందుకే ఇంకొక శివభక్తురాలు ఒక ఆమె ఉంది, అక్క మహాదేవి అని. పేరు విన్నారా ఆమెది? అక్క మహాదేవి అని. శ్రీశైలం వెళితే ఆమె అక్కడ కదలీవనం అని ఉంది, అక్కడ పోయి తపస్సు చేసింది. శివుడే నా భర్త, నాకు ఏ వస్త్రాలు అవసరం లేదు అని తన జుట్టుతో శరీరాన్ని కప్పుకుంది ఆమె మహాతల్లి. పూర్తి తన జుట్టుతో మా ఆమె కప్పుకునే దేశ శివ శివయోగి ఆమె, యోగిని. ఆమె ఒక ఒక వచనము రాసింది శివ శివుడి పైన. ఏమంటే తను కరగదవరల్లి పుష్పవ నొల్లయ్యా నేను, అంటే శరీరం కరగలేదంటే వాళ్ళ దగ్గర నువ్వు పుష్పము స్వీకరించవు. ఏం సార్ శరీరం ఏం కర్పూరమా కరిగిపోవడానికి మీరు ఇలా చెప్తున్నారంటే, అలా కాదు. ధ్యానంలో కూర్చున్నప్పుడు when you are meditating, bodilessness, శరీరమే లేదు అని అనిపిస్తుంది. అది శరీ తను కరగదవరి శరీరం లేదని అనిపించడము. మన కరగదవరల్లి గంధాక్షతయ వల్లయే, మనస్సు కరగకపోతే వాళ్ళ దగ్గర గంధము తీసుకోవు నువ్వు. దే శివుడి శివుడికి ఏం పెద్ద మనము చాలా అందరికీ చూపించేట్టు, ఏ దేవుడికైనా కానీ అందరికీ చూపించేట్టు పూజలు అవసరం లేదు. మనస్సు కరగాలి అక్కడ దేవుడి దగ్గర వెళ్ళినప్పుడు. అరివు కంతరేయదవరల్లి, అవేర్నెస్, ఎరుక అనేది మనలో పుట్టకపోతే వాళ్ళ దగ్గర ఆరతి నువ్వు స్వీకరించవు. భావశుద్ధి లేకపోతే వాళ్ళ దగ్గర ధూపము స్వీకరించవు. ఒకరిలో మార్పు రాకపోతే వాళ్ళ దగ్గర నైవేద్యము స్వీకరించవు నువ్వు. హృదయ కమలము అలా వికసించకపోతే వాళ్ళతో నువ్వు ఉండవు.
పూజ, నిజమైన పూజకు అర్థం చెప్తుందామె. ఇది అన్నీ ఎక్కడ జరుగుతుందంటే లోతైన ధ్యానము, సమాధి అభ్యాసం, ప్రతిరోజు సాధన తప్పకుండా సాధన చేసుకుంటూ పోతుంది. ఓకే, సో నెక్స్ట్ సూత్రం వచ్చి జ్ఞానం అన్నం. ఏం సార్, అన్నము శరీరానికి కదా, ఇదేమో జ్ఞానం అన్నం అంటున్నారు, ఎక్కడ దొరుకుతుంది అది? ఏ దుకాణంలో దొరుకుతుంది? కాదు. జ్ఞానం అన్నం అంటే శరీరానికి ఎలా భోజనం చేస్తామో, నిద్రపోతామో, మన లోపల ఉన్న ఆత్మకు కూడా ఆహారం ఏమంటే జ్ఞానమే. అవేర్నెస్ అనేది జ్ఞానం. ఓకే, ఎక్కడ అవేర్నెస్ ఉంటుందో అక్కడ దుఃఖం ఉండదు. ఎరుక ఎక్కడ ఉంటుందో అక్కడ దుఃఖము లేదు. దుఃఖం ఎక్కడ ఉంటుందో అక్కడ ఎరుక లేదు. సో అందుకే మనము దుఃఖంలో ఉన్నప్పుడు మనకు కావాల్సింది ఏమంటే దాని నుంచి బయట రావాలంటే ఆత్మజ్ఞానము. అర్థమవుతుంది కదా? సో ఎన్నిసార్లు జన్మలు ఎత్తి ఎత్తి వచ్చాం మనం, ఎన్ని శరీరాలు మార్చేసాం, ఎన్నిసార్లు చచ్చిపోయాం, మన మనసు ఈ శరీరాన్ని వదిలిపోయాడు. అందుకే నీ స్వరూపాన్ని తెలుసుకో, అదే నిజమైన జ్ఞానము. నీ స్వరూపాన్ని తెలుసుకో, జ్ఞానమే నీకు అన్నము లాంటిది. ఎప్పుడు జ్ఞానం ఉంటే జీవితంలో ప్రసన్నత ఉంటుంది, ఉత్సాహం ఉంటుంది. ఓకే, దుఃఖం అనేది నీ స్వభావం కాదు. అందుకే అప్పుడప్పుడు వచ్చి గురుగారి పాదాల దగ్గర కూర్చో, సత్సంగంలో కూర్చో, ఈ జ్ఞానాన్ని విను, నీ స్వరూపాన్ని నువ్వు తెలుసుకో. చాలామంది వచ్చి నిద్రపోతారు గురుగారి పాదాల్లో కూర్చుని. ఇటువంటి వాళ్ళ కోసం ఎన్ని అవతారాలు ఎత్తుకొస్తే ఏం చేసి చేసేకవుతుంది చెప్పండి? అదే చెప్తున్నారు గురుగారు. ఆ పరమాత్ముడు ఎంతోమంది మహాత్ముల రూపంలో అవతారం ఎత్తుకొచ్చాడు, ఎంతోమంది అవధూతలలాగా వచ్చారు, జ్ఞానులు వచ్చారు. ఎంత ప్రవచనం చేసినా మనం నిద్రపోతూ ఉంటే ఏం ప్రయోజనం లేదు. ఈ జ్ఞానాన్ని మన జీవితంలో మనం అప్లై చేసుకుంటేనే కదా. సో అని చెప్పేసి ఇక్కడైతే ఈరోజు ఒక శివసూత్రాలు సంపన్నమైంది. Thank you for listening. ఓం నమః శివాయ. జై గురు. యా.